హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి కాకరకాయ అనేటువంటి లెసన్ చూస్తూ ఉన్నాము. Telangana government first language అనమాట, తెలుగు. ఇక్కడ మనం వచ్చేసి బొమ్మ, పాఠం యొక్క బొమ్మ చూడండి. ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారో చెప్పండి. ఇక్కడ తాత, నాయనమ్మ, అమ్మ, మామయ్య, అక్క, నేను ఉన్నాము. తాత కాకరకాయకు వస్తున్నాడు, మామ కాకరకాయ వండుతుండు. తోటలో నుండి కాకరకాయ కోస్తూ ఉన్నాడు అనమాట తాతయ్య వచ్చేసి. మామయ్య వచ్చేసి కాకరకాయని వండుతుండు అనమాట. సో మీకు తెలిసినటువంటి కూరగాయల పేర్లు చెప్పండి. మీకు ఏ కూరగాయలు అంటే ఇష్టము? ఇక్కడ వచ్చేసి ఎందుకు ఉర్లగడ్డ, చేమగడ్డ, తర్వాత వచ్చేసి మునగ కాయలు, తర్వాత వచ్చేసి బెండకాయలు, దొండకాయలు. నాకు అన్ని కూరగాయలు అంటే ఇష్టం అన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్క కూరగాయలోనూ మనకు కావలసినంత విటమిన్లు, మినరల్స్ అనేటువంటిది లభిస్తుంది. గేమ్లో తాత తెలిపినటువంటి కాకరకాయ మామ వండాడు కదా, మీ ఇంట్లో కూరగాయలు ఎవరు తెస్తారు, ఎవరు వండుతారు? మా ఇంట్లో కూరగాయలు నాన్న తీసుకుని వస్తాడు, అమ్మ వండుతుంది. తర్వాత వచ్చేసి మామ వండినటువంటి కాకరకాయ కూర ఎవరు తిని ఉంటారు, తర్వాత ఏం జరిగి ఉంటుంది? మామ వండిన కాకరకాయ కూర అందరూ తిని ఉండుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గేయ పదాలు, పాదాలు, పదాలు గేయంలో ఎక్కడ ఉన్నాయో గుర్తించండి, వాటి కింద గీత గీయండి. ఇక్కడ చూడండి, 7 రోజుల కాకరకాయ, ఎవరు వండిరి కాకరకాయ, 7 ఇత్తుల కాకరకాయ, కాయ, తాత, మామ, కాకర అనేటువంటి దానికి వచ్చేసి గోళం చుట్టండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ సో వాటికి వచ్చేసి గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి ఇక్కడ బొమ్మలు చూడండి, వాటి కింద పేర్లు చదవండి. పక్కనున్నటువంటి గేమ్లో ఆ పదాలు ఎక్కడున్నావో గుర్తించి వాటి కింద గీత గీయండి. ఇక్కడ వచ్చేసి టమాటా, ఆనపకాయ, జామకాయ, వంకాయ. తర్వాత తీయనైన జామకాయ, కమ్మనైన వంకాయ, చప్పనైన ఆనపకాయ, ఎర్రనైన టమాటా, తోటలోన ఉన్నాయి తెంపుదాము రండిరా. ఇక్కడ ఉన్నటువంటి దీర్ఘముతో కూడినటువంటి అక్షరాలు, తర్వాత వచ్చేసి యా అనేటువంటి అక్షరాలకు వచ్చేసి గోళం చుట్టండి. పాఠము గేయంలో వచ్చేసి మనము పై గేయంలో దీర్ఘము ఉన్నటువంటి అక్షరాలు మరియు యా అని గురించి వాటిని చుట్టండి. తర్వాత వచ్చేసి గళ్ళలోని అక్షరాలు చదవండి, వాటితో పదాలు చెప్పండి. ఇక్కడ చూడండి, క, కా, గ, గ, చ, చ, జ, జ, ట, ట, డ, డ, త, త, the, the, న, న, ప, ప, బ, భ, మ, మ, య, యా, ర, రా, ల, వ, ల, లా, వ, వా దీర్ఘంతో కూడినటువంటి అక్షరాలని ఇక్కడ వచ్చేసి మనము చూసాము. క్రింది పదాలు చదవండి. యా తర్వాత దీర్ఘము ఉన్నటువంటి అక్షరాలకు వచ్చేసి గోళం చుట్టండి. ఇక్కడ చూడండి, జామ, జాతర, పాయ, సాయం, పాతర, వాన, పాట, గాలం, మాయం, గాయం, దారం, పటాక, తామర, కాగడ, పార, నాగ, బయట, దయ. తర్వాత వచ్చేసి క్రింది పదాలు చదవండి. ఆ పదాల్లో మొదటి అక్షరానికి వచ్చేసి దీర్ఘము పెట్టి రాయండి. ఇక్కడ వచ్చేసి దీర్ఘము పెట్టకముందు వేరే అర్థం వస్తుంది, దీర్ఘం పెట్టిన తర్వాత వేరే అర్థం వస్తుంది. చూడండి, కలం, కాలం, కరం, కారం, వరం, వారం, కడ, కాడ, రమ, రామ, జమ, జామ, నవ, నావ, వడ, వాడ, పర, పార, తపం, తాపం, పదం, పాదం, సతం, సాతం, సరం, సారం, జడ, జాడ, వన, వాన. తర్వాత అక్షరాలను కలిపి పదాలని చదవండి, రాయండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలు వచ్చేసి జతపరచాలన్నమాట. ఇక్కడ యాకు వచ్చేసి ఇక్కడ చూడండి, యా తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక్కొక్క అక్షరము దీర్ఘంతో కూడినటువంటి అక్షరాలు, నార్మల్ అక్షరాలు, వర్ణమాల అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కాయ, లయ, పాయ, దయ, మాయ. తర్వాత వచ్చేసి క్రింది గళ్ళలోకి అక్షరాలతో పదాలు రాయండి. ఇక్కడ చూడండి, వీటిలో పదాలు ఇవ్వడం జరిగింది. వాటిని మనము సెంటెన్స్గా రాసాము. కాకరకాయ, మా పాప పాట, మా తాత మాట, పాట కావాలా, ఆట ఆడావా. నెక్స్ట్ వచ్చేసి గేయాన్ని పొడిగించండి. ఎవరు వండిరి కాకరకాయ? మామ వండెను కాకరకాయ. ఎవరు తినిరి కాకరకాయ? మేమందరము తింటిమి కాకరకాయ. తర్వాత వచ్చేసి కూరగాయలు వచ్చేసి మీరు అందమైనటువంటి వాటితో తయారు చేసో లేదా ప్లాస్టిక్ వాటిల్నో లేదా లేకపోతే మట్టితో చేసినటువంటి రంగురంగుల కూరగాయల యొక్క బొమ్మల్ని సేకరించి మీరు పిల్లలకి చార్టులో తెలపండి. టమాటా, బంగాళదుంప, సొరకాయ, కాకరకాయ, బీరకాయ, పొట్లకాయ, దొండకాయ, బెండకాయ, గోరు చిక్కుళ్ళు, క్యారెట్, బీన్సు, అల్లం, వెల్లుల్లి. ఇక్కడ మనము ఈ కూరగాయలన్నింటినీ మనము ఉపయోగిస్తూ ఉంటాము రొటీన్గా వచ్చేసి. Thank you very much.